అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచయం నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. January 25. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. మొదటి పేతురు 1:7. ఇప్పుడైతే సీయోనును కొండకును జీవముగల దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకును మీరు వచ్చియున్నారు. హెబ్రీ 12:22. హెబ్రీ 11:10లో మనం చూస్తున్నట్లు పునాదులు గల ఆ పరలోక పట్టణములో మన భాగమును మనం తీసుకొనవలనని ప్రభు కోరుచున్నాడు. ఆ పరలోక పట్టణమునకు మనలను సిద్ధపరచు నిమిత్తం మనం ప్రభు ద్వారా శిక్షించబడి గద్దించబడవలసి ఉన్నది. ప్రభు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచితిరి. శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు. దేవుడు కుమారులనుగా మిమ్మల్ని చూస్తున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవడు? కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని యెడల దుర్బీజులే గాని కుమారులు కారు. హెబ్రీ 12:6-8 వచనములు. మనం పరలోకపు పట్టణములో పరలోకపు రాజులుగా ఉండుటకు, దానిని నిత్యత్వమునకు స్వతంత్రించుకొనుటకు మనము దేవుని పరిశుద్ధతలో పాలువారం కావలను. మనము ఎడతెగక ప్రభుచే శిక్షించబడవలను. ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరంగా కనబడునే గాని సంతోషకరంగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసం కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును. హెబ్రీ 12:11. దేవుని ఉద్దేశం ఎంత గొప్పదనగా ఆయనతో ఏలుటకు ఆయన మనలను పరలోక పట్టణంలో పౌరులుగాను రాజులుగాను చేయాలని కోరుచున్నాడు. అచట దేవదూతలు మనకు పరిచారం చేయుటకై నియమించబడిరి. హెబ్రీ 1:13-14 వచనములు. అంత్యదినములలో దేవుడు సమస్తమును చలింపజేయబోచున్నాడు. హెబ్రీ 12:26. మన స్వంత ప్రయత్నము, జ్ఞానము లేక బలము ద్వారా చేయబడినదంతయు తీసివేయబడును. కేవలం ఆయన శక్తితో ఆయన మహిమ ఘనత కొరకు చేయబడినది మాత్రమే నిలుచును. మనలను మనము ఎడతెగక పరీక్షించుకొనవలెను. మరియు మన స్వంత జ్ఞానము బలముతో ఏది చేయకూడదు గాని పరిశుద్ధాత్మ ద్వారా సమస్తమును దేవుని మహిమ కొరకు చేయవలెను. అందువలన మనం నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందుము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము.
28వ వచనం. చలించబడని ఆ రాజ్యంలో మనం ఉండబోచున్నాం. Praise the Lord.